ఇంట్లో లవంగాలు వాడే ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అద్భుతమైన చిట్కా అండి. Hello friends, welcome to Andhra Kitchen. లవంగంతో చాలా ఉపయోగకరమైన చిట్కా గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, జుట్టు పొడవుగా పెరగాలి అంటే తప్పకుండా ఈ చిట్కా ఫాలో అవ్వండి. మీ జుట్టు ఒత్తుగా అలాగే చాలా పొడవుగా చాలా త్వరగా పెరుగుతుంది. అందుకోసం మనం తీసుకోవాల్సింది కేవలం లవంగాలండి. అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు జుట్టు ఒత్తుగా పెరగటానికి రకరకాల క్రీములు కానీ లేకపోతే ప్యాక్స్ కానీ వాడుంటారు. అయితే ఈరోజు లవంగంతో చూపించబోయే ఈ చిట్కాను వాడండి. మీ జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా జుట్టు అస్సలు ఊడదు. ఈ చిట్కా కోసం ఇక్కడ ఒక 10-12 లవంగాల వరకు తీసుకొని వాటిని కొంచెం మరీ మెత్తగా కాకుండా దంచేసుకోండి. పలుగ్గా ఉన్నా పర్లేదు, కొంచెం బరగ్గా అయ్యేటట్లుగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసుకోండి. నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత మనం దంచుకున్న ఈ లవంగాల పొడిని నీటిలో వేసుకొని కొంచెం సేపు మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, లవంగంలో యాంటీ ఆక్సిడెంట్లు అలాగే విటమిన్లు, అంతేకాకుండా ఐరన్, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే సోడియం వంటి ఖనిజాలు జుట్టు కుదులను బాగా బలపరిచి జుట్టు పెరుగుదలకు బాగా ప్రేరేపిస్తాయి. అంతేకాకుండా లవంగాలు జుట్టు రాలడాన్ని కూడా నివారిస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం సేపు మరిగించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి 2 చెంచాల వరకు నిమ్మరసం వేసుకొని ఇప్పుడు మనం ఈ లవంగం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటూ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ఒక 2 చెంచాల వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఈ నీటిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఈ నీళ్ళు అనేవి మనకి 2 వారాలు వస్తాయండి. ఎందుకంటే ఈ నీటిని మనం వారానికి ఒక 2 సార్లు తలకి అప్లై చేసుకుంటే చాలు. లేకపోతే మీరు ఈ నీటిని స్ప్రే బాటిల్లో వేసుకొని చక్కగా తల మొత్తానికి పట్టించేసేసుకొని ఒక అరగంట గంట సేపు ఆగిన తర్వాత గోరువెచ్చటి నీటితో తలస్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. అంతేకాకుండా చుండ్రును కూడా నివారించుకోవచ్చండి. తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. లవంగాలు జుట్టు పెరుగుదలకు అలాగే జుట్టు రాలకుండా ఉండటానికి చక్కగా సహాయపడతాయి. మరి మీ అందరికీ ఈ చిట్కా కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.